మత్స్యకారుల అభివృద్ధి, సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. గార మండలంలోని బలరాంపురంలో మత్స్యకారుల సేవా పథకాన్ని ఎమ్మెల్యే మంగళవారం ప్రారంభించి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేసిన అనంతరం మత్స్యకారులకు మత్స్యకార భరోసాను అందజేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు వేట నిషేధ సమయంలో భృతి కింద ఇరవై వేల రూపాయలు మత్స్యకారులకు అందజేశామని తెలిపారు. వైసీపీ ఐదేళ్ల అరాచక పాలనలో చంద్రన్న బీమాను, సబ్సిడీలను రద్దు చేసి మత్స్యకారులకు ద్రోహం చేశారని మండిపడ్డారు. మత్స్యకారుల సేవలో మంచి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని వివరించారు. వేట నిషేధ కాల భృతిని పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలకు పెంచుతూ మత్స్యకారుల జీవన ప్రమాణాలు పెంచే దిశగా చర్యలు తీసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వంలో మత్స్యకార భరోసా అందుకున్న మత్స్యకారుల కుటుంబాలకు సంక్షేమ పథకాలు కట్ చేశారని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు బలరాంపురంలో ఈరోజు కార్యక్రమం ప్రారంభించి మత్స్యకారులకు అందజేశామన్నారు. కొందరు లబ్ధిదారులకు భరోసా అందలేదని ఫిర్యాదులు వస్తున్నాయని, వాటిని పరిశీలించి త్వరలోనే వారికి అందజేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, ప్రజలు, మత్స్యకారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మత్స్యకారుల జీవన అభివృద్ధి కోసం మీరందరూ చెప్పారు. నాకు ఏడు ఊర్లు కూడా నేను తిరిగాను. ప్రతి ఒక్క మత్స్యకారుడి యొక్క జీవన పరిస్థితి శైలి ఎలా ఉంటుందో కూడా నేను అర్థం చేసుకున్నా. నేను మన యువ నాయకులు, యువ కేంద్ర మంత్రి, అత్యంత పిన్న వయసు కలిగినటువంటి కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారితో చెప్పాను, సమస్యలు చెప్పాను. నేను చలించిపోయాను. ప్రతి ఊర్లో మీకుండే పరిస్థితులు నాకు తెలుసు. అందుకే ఆ రోజు ఇమ్మీడియట్ గా నా సొంత ఖర్చుతో బోర్ వేయడం జరిగింది. మొన్న బందరవారిపేట సాయంకాలం వెళ్ళి మిట్ట మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు ఊరంతా ఒడిసిపెట్టి తిరగడం జరిగింది. మీకు ఏం వసతులు కావాలనేది కూడా మేము పూర్తిగా తెలుసుకున్నాం. ఫేజ్డ్ మేనర్ గా ఒక్కొక్కటిగా చేసి తీరుతాం. మీ అందరికీ మౌలిక వసతులు కల్పిస్తాం. అలాగే రామన్న కూడా తీర ప్రాంత గ్రామాల్లో సాగర్ మాలని పేరు పెట్టి మీకు ఈ సన్ సోలార్ ల్యాంప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మొన్నే కుందువానిపేటలో నలభై ఇచ్చాం. మచిలేశం కూడా అడిగారు, వారికి కూడా ఇస్తాం. ఇక్కడ కూడా రామన్న ఆయన ఎంపీ నిధులతో ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది సముద్రంకి ఆ లైట్స్. అలాగే మిగతా అన్ని గ్రామాల్లో కూడా చేస్తాం.